ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, M A P H D. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణంలో మనం రెండు వందల అరవై నాలుగు రెండు వందల అరవై ఐదు లీలలు చెప్పుకుందాం. రెండు వందల అరవై నాలుగు కరుణామూర్తి. కల్లూరుపల్లి గ్రామ వాస్తవ్యులు కాటంరెడ్డి సుబ్బరామరెడ్డి స్వామివారి దగ్గర సుమారు పదహారు సంవత్సరాలు సేవ చేసిన అంకిత భక్తుడు. ఒకసారి తన మేనకోడలు డేగపూడి సరోజనమ్మకు కాన్పు కష్టమైందని బంధువులొచ్చి చెప్పారు. సుబ్బరామయ్య స్వామివారిని అడిగాడు, అయ్యా, మూడు రోజుల్లో మగపిల్లకాయ పుడుతుందా లేదా? తట్టుకోవాలయ్యా, రవంత కష్టమేలే, ఏమీ చేయదు అని చీటీ వ్రాయించి ఆ పిల్లవాడికి ఎనభై సంవత్సరాల ఆయుష్ అదృష్టం అని చీటీ మీద అభయముద్ర వేసి ఆమెకు కట్టమని దారం కూడా ఇచ్చారు. సుబ్బరామయ్య ఆసుపత్రికి వచ్చి ధైర్యం చెప్పి దారం ఇచ్చాడు. చీటీ ఇచ్చి మగపిల్లవాడు పుడుతున్నాడని స్వామివారు చెప్పారు, భయం లేదని చెప్పాడు. అలాగే ఆమె మూడవ రోజున మగబిడ్డను ప్రసవించింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. అప్పటినుంచి ఆమె ప్రతి నెలా స్వామివారి దగ్గరకు వచ్చి దర్శించుకుని వెళ్తూ ఉండేది. తర్వాత రెండవ కాన్పు సమయంలో కూడా కష్టమైంది. స్వామివారు మంత్రించి దారం ఇచ్చారు. గుండెల్లో విభూతి పెట్టుకుని దారం కట్టుకుంది. స్వామివారు అమ్మాయి పుట్టుద్ది అని చీటీ వ్రాయించి పంపారు. అలాగే అమ్మాయి పుట్టింది. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. రెండుసార్లు కూడా డాక్టర్లు చాలా కష్టమని చెప్పిన కాన్పులు స్వామివారి ఆశీస్సులతో తేలికగా అయ్యాయి. ఇద్దరు పిల్లలతో మదమనూరులో భర్తతో కలిసి ఆరోగ్యంగా ఉంది. ఒకరోజు అనుకోకుండా భరించలేని కడుపు నొప్పి వచ్చింది ఆమెకి. నెల్లూరులో డాక్టర్లు చూసి, ఈమె గర్భసంచిలో నీరొచ్చింది, ఆ గర్భసంచి తీసేయాలి, లేకపోతే ప్రాణానికే ప్రమాదం అన్నారు. ఈమెకు ఆపరేషన్ అంటే భయం. ఆపరేషన్ చేయించుకోవడానికి ఒప్పుకోలేదు. అనేక మంది డాక్టర్లకు చూపించారు. మద్రాసు, హైదరాబాద్ తీసుకొని వెళ్ళారు. ఏదో తాత్కాలిక ఉపశమనం కోసం నొప్పి తగ్గడానికి మందులు తీసుకుని ఇంటికి వచ్చారు. ఒకరోజు స్వామివారు గొలగమూడిలో సాయంత్రం భజన అయిన తర్వాత తులసమ్మను పిలిచి, అమ్మా, మనం తొందరగా మడమనూరు ప్రయాణం కావాలి అన్నారు. సేవకులతో కలిసి తులసమ్మను తీసుకుని కారులో మడమనూరుకి బయలుదేరారు. అక్కడ సరోజనమ్మకు కడుపులో నొప్పి మొదలైంది. భరించలేకపోతుంటే బండి కట్టుకుని వాళ్ళు ఆమెను తీసుకుని బయలుదేరడానికి సిద్ధమవుతున్నారు. స్వామివారి కారు వెళ్ళి వాళ్ళ ఇంటి ముందర ఆగింది.
ఆ మహనీయునికి ఏ సమయంలో ఎవరికి ఏం జరుగుతుందో అన్నీ తెలుసు. ఎటువంటి సమాచారం లేకుండా ఆ భక్తురాలి బాధ స్వామివారే తెలుసుకుని ఆమె దగ్గరికి వచ్చేశారు. సమయానికి అక్కడికి స్వామివారు ఎలా వచ్చారా అని అందరూ ఆశ్చర్యపోయారు. సరోజనమ్మ మంచం మీద పడుకుని కడుపులో నొప్పి బాధతో మెలికలు తిరిగిపోతోంది. బాధ భరించలేక పెద్దగా ఏడుస్తోంది. స్వామి వచ్చి ఆమె శిరస్సుపై తాకారు. అంతే, క్షణాల్లో నొప్పి తగ్గిపోయింది. ఆమెకు మంచి నిద్ర పట్టింది. అప్పుడు తులసమ్మకు సేవకులకు స్వామివారు అప్పటికప్పుడు బయలుదేరి రావడానికి కారణమర్థమైంది. సరోజనమ్మను పెద్ద ఆసుపత్రిలో చేర్చారు. డాక్టర్ వచ్చి మాట్లాడుతూ మంది మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆమె మత్తులోకి వెళ్ళింది. ఆపరేషన్ చేశారు. ఆ డాక్టర్ రూపం చూస్తే ఎక్కడో చూసినట్లుగా ఉంది. సరోజనమ్మను ఐదు రోజులు ఆసుపత్రిలో ఉంచుకొని అంతా బాగుంది, ఇంకింటికి తీసుకెళ్ళమన్నారు. కారు మాట్లాడుకుని నెల్లూరు నుండి ఇంటికి తీసుకొచ్చారు. జాగ్రత్తగా మంచం మీద పడుకోబెట్టారు. వాళ్ళమ్మ చారు కలిపి అన్నం తీసుకుని వచ్చి పిలిచింది. అమ్మాలే, కొంచెం అన్నం తిని పడుకో అని చేయి తట్టింది. అప్పుడు మెలకువ వచ్చింది సరోజనమ్మకి. ఇదంతా కల అనుకుంది. కానీ శరీరంలో చాలా మార్పు కనిపించింది. తనకు స్వప్నంలో ఏదో జరిగిందని మాత్రం అర్థమైంది ఆమెకి. అయ్యా, నిప్పు చూడండి అయ్యా అన్నారు స్వామివారు. గుండం వేశారు. మరునాడు ఉదయం ఆమెను పిలిచి చీటీ వ్రాయించారు. సరోజనమ్మ స్వామివారిని చూస్తూ ఆశ్చర్యపోయింది. అసలు జరిగింది ఏంటంటే, స్వామివారు రాత్రి తనకు ఆపరేషన్ చేసిన డాక్టర్లాగా ఆమెకు దర్శనమిచ్చారు. అప్పుడు తెలుసుకుంది స్వామివారే వచ్చి రాత్రి తనకు ఆపరేషన్ చేసి వెళ్ళారని. అది కలలో. స్వామివారు నవ్వుతూ, నీకు ఆపరేషన్ అయిపోయింది, ఇంకేమీ భయం లేదన్నారు. ఆమె సంతోషంగా స్వామివారి పాదాలకు నమస్కరించి తనపై చూపిన కరుణకి కృతజ్ఞతలు తెలిపింది. ఆమెకున్న దోషానికి ఇరవై రోజులు శివాలయంలో మూడు రకాల నూనెలతో రోజు వెళ్ళి దీపం పెట్టమన్నారు. నేల ఉసిరి ఆకు ప్రతిరోజు కొంచెం ఉదయం పూట తినమన్నారు. రోజు అన్నం తినేటప్పుడు కుక్కకు సగం పెట్టి మిగతా సగం ఆమెను తినమని స్వామి ఇలా ఆమెకు పరిహారాలు చెప్పారు. ఆమె స్వామివారు చెప్పిన విధంగా చేసింది. సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తున్నది. స్వామివారిని నిత్యం ఆరాధిస్తూ గొలగమూడి తరచుగా క్రమం తప్పకుండా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ వారి అనుగ్రహాన్ని పొందుతూ ఉంది. ఇలా ఎంతోమందికి వెంకయ్య స్వామివారు కొత్త జీవితం ప్రసాదించారు. భక్తుల ఎడల ఎల్లప్పుడూ ప్రేమ దయను చూపించే తల్లి వంటి వారే మన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి. రెండు వందల అరవై ఐదు. నీ దేహం సంజీవి అయింది పోయ్యా.
భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారిని సేవించిన అంకిత భక్తులలో చుందూరి నాగయ్య ఒకరు. ఇతను స్వామివారి దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఉండి సేవ చేశాడు. గుండానికి కట్టెలు కొట్టే పని, స్వామివారికి స్నానం చేయించడం, అనికేపల్లి వెళ్ళి భిక్ష తీసుకుని రావడం చేసేవాడు. ఇతని స్వగ్రామం కడప జిల్లాలో రాజంపేట దగ్గర సింగనవారిపల్లె. ఇతనికి నలుగురు సంతానం. ఆధ్యాత్మికంగా ఉండే సాధు సంతులంటే ఇతనికి చాలా ఇష్టం. మొదట్లో జడల స్వామి, తాతయ్య స్వామి అనే సాధకుల వద్ద కొంతకాలం ఉన్నాడు. అక్కడ ఇమడలేక ఇంటికొచ్చేశాడు. ఏ వ్యాపారం చేసినా కలిసి రాక అప్పుల పాలయ్యాడు. చివరకు తిరుపతి వచ్చి పచ్చిగడ్డి కోసి అమ్ముకుంటూ జీవనం గడుపుతున్నాడు. ఒకరోజు తిరుపతిలో సోమశిల దగ్గర ఏదో ఒక సాధు సమ్మేళనం జరుగుతుందని వార్త తెలిసింది. అక్కడికి చాలామంది సాధు సంతు మహాత్ములు వస్తారు. వారిని చూడొచ్చునని బయలుదేరి నెల్లూరు వచ్చాడు. రంగనాయక స్వామి ఆలయానికి వెళ్ళాడు. దర్శనం చేసుకుని బయటకు వచ్చి అక్కడ పూలు అమ్ముతున్న ఒక మహిళను సోమశిల సాధు సమ్మేళనం గురించి వివరాలు అడిగాడు. ఆమె అతన్ని చూసి, నీకేం పనయ్యా వాళ్లతో అని అడిగింది. అమ్మా, నా శేష జీవితం ఎవరైనా ఒక మహానుభావుని వద్ద గడపాలని అనుకుంటున్నాను అన్నాడతను. అయితే గొలగమూడిలో వెంకయ్య స్వామి వారు ఉన్నారు, ఆయన నిజమైన సాధువు. నువ్వు చెప్పేవాళ్ళంతా ఆడంబరాలు, కీర్తి ప్రతిష్టల కోసం వేషం వేసుకుని తిరిగేవాళ్ళు. నువ్వు అనుకునే దానికి ఆయనైతేనే సరిపోతారు అని చెప్పింది ఆమె. ఆమె చెప్పిన విషయం అతనికి నచ్చింది. వెంటనే గొలగమూడి బయలుదేరి వెళ్ళాడు. స్వామివారు గుండం వేసుకుని కూర్చొనున్నారు. నాగయ్యను చూసి, వచ్చావా అయ్యా, దా అని ప్రేమగా పలకరించారు. స్వామివారి మాట వినగానే ఎప్పటి నుంచో పెనవేసుకుని ఉన్న ఆత్మీయత కనిపించింది. స్వామివారి దగ్గర ఎంతో ప్రశాంతత అనుభవించాడు. అతనికి స్వామివారి దగ్గర ఉండిపోవాలనే భావన కలిగింది. స్వామివారు వెంటనే ఆ బొంతలు కొన్ని తెచ్చి గుండంలో వెయ్యి అన్నారు. ఆ విధంగా స్వామివారి యజ్ఞగుండంలో సమిధలు సమర్పించి సేవా బాధ్యతలు చేపట్టి తుది శ్వాస విడిచే వరకు కూడా స్వామివారి సేవలో గడిపిన ధన్యజీవి నాగయ్య. ఒకరోజు స్వామివారి సేవకులతో, అయ్యా, ఎవరైనా ఐదు రోజుల పాటు ఏమీ తినకుండా, కనీసం మంచినీరు కూడా తాగకుండా భగవంతుని స్మరిస్తూ ఉండగలరా అన్నారు. ఎవ్వరూ మాట్లాడలేదు. అప్పుడు నాగయ్య, మీరు అనుమతిస్తే నేనుంటాను స్వామి అన్నాడు. స్వామివారు ఉండమని చెప్పలేదు, వద్దు అని చెప్పలేదు. స్వామివారి సన్నిధిలో అలా ఉండటం అదృష్టంగా భావించి ఏమీ తినకుండా మంచినీరు త్రాగకుండా అలా ఉండిపోయాడు. ఆ రోజు నుంచి నాలుగు రోజులు పూర్తి చేశారు. ఐదవ రోజు బాగా నీరసించిపోయి ఆశ్రమంలో ఒక మూలన పడుకున్నాడు. స్వామివారు సేవకుల్ని పిలిచి, ఆయన్ని ఇంక చాలించమని చెప్పండి అయ్యా అన్నారు. సాయంత్రం సంధ్యా సమయం అయింది. ఐదు రోజులు స్వామివారు చెప్పిన దీక్ష పూర్తయింది. తులసమ్మ వచ్చి మజ్జిగ రసం ఇచ్చింది. స్వామివారి దగ్గరకు వచ్చి నమస్కరించాడు.
అయ్యా, ఈయన పట్టుదల భీష్మ పట్టుదల కదయ్యా అన్నారు స్వామి. నాగయ్యని స్వామివారు రోసిరెడ్డి అని పిలిచేవారు. అతనికి కంటిచూపు చాలా తక్కువగా ఉండేది. అయినా స్వామివారి సేవలో ఎప్పుడూ నిర్లక్ష్యంగా వ్యవహరించలేదు అతను. అది వర్షాకాలం. ఆ రోజు వర్షం పడింది. స్వామివారికి స్నానం చేయించడానికి కట్టెపుల్లలు తేవడానికి వెళ్ళాడు. సరిగ్గా చూపు లేకపోవడంతో అక్కడ నాగుపామును తొక్కేశాడు. అది కాటు వేసింది. దాంతో తలంతా తిరుగుతూ ఉంది. స్వామివారిని స్మరిస్తూ వచ్చాడు. అయ్యా, ఏదో పురుగు కుట్టింది, నాకేదోలా ఉంది అని స్వామికి చెప్పి పడిపోయాడు. స్వామివారు అతని దగ్గరకు వచ్చి ఆ పాము కరిచిన ప్రదేశంలో చేయి పెట్టి శ్వాస పెద్దగా తీస్తున్నారు. కొద్దిసేపటి తర్వాత రోసిరెడ్డి లేచాడు. అతన్ని చూసి స్వామి, అయ్యా, నీ దేహం సంజీవి అయింది కదయ్యా అన్నారు. అప్పటి నుంచి చాలాసార్లు అతనికి పాము కరిచింది. అయినా కూడా అతనికి ఏం కాలేదు. స్వామివారిని నమ్మి తన జీవితాన్ని అంకితం చేసిన నాగయ్య స్వామివారి హస్త సంయోగంతో దీర్ఘాయుష్మంతుడయ్యాడనే చెప్పాలి కదా మరి. మిగతా లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.